తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Yes, November అంటే కొత్త నెల, కొత్త ఆశలు. కానీ ఈ నవంబర్ ఒకటవ తేదీ నుంచి దేశంలో కొన్ని కీలకమైన మార్పులు అమల్లోకి రాబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇవి మీ జేబుపై, మీ బ్యాంకు లావాదేవీలపై, మీ ఆర్థిక భవిష్యత్తుపై నేరుగా ప్రభావం చూపించబోతున్నాయి. పెట్రోల్, గ్యాస్ ధరల నుంచి మీ పిల్లల స్కూల్ ఫీజు చెల్లింపు వరకు, బ్యాంకు లాకర్ రూల్స్ నుంచి పెన్షనర్ల సర్టిఫికేట్ గడువు వరకు ప్రతిదీ మారబోతుందని చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక కొత్త నిబంధన బ్యాంకు ఖాతాదారులు వారి కుటుంబాలకు పెద్ద ఉపశమనం కలిగించనుందని కూడా ఇక్కడ చెప్పుకోవాలి. బ్యాంకింగ్ రంగంలో అతిపెద్ద మార్పు ఈ నవంబర్ నుంచి అమలవుతుంది. బ్యాంకు లాకర్లు, అకౌంట్లకు సంబంధించిన నామినేషన్ నిబంధనలను కేంద్ర ప్రభుత్వం సవరించింది. ఈ కొత్త చట్టం నవంబర్ ఒకటి నుంచి అమలు కానుంది. ఇప్పటి వరకు ఒక అకౌంట్ లేదా లాకర్కు ఒక్కరిని మాత్రమే నామినీగా పెట్టే అవకాశం ఉండేది. బట్ ఇప్పుడు ఆ పరిమితి మారిందని కూడా చెప్తున్నారు. కొత్త నిబంధనల ప్రకారం ఖాతాదారులు ఇకపై గరిష్టంగా నలుగురు వ్యక్తులను నామినీలుగా నియమించుకోవచ్చని కూడా చెప్తున్నారు. దీనివల్ల ఖాతాదారుడు మరణించిన తర్వాత డబ్బు లేదా వస్తువుల విషయంలో కుటుంబ సభ్యుల మధ్య వచ్చే వారసత్వ గొడవలు కావచ్చు, చట్టపరమైన చిక్కులు గణనీయంగా తగ్గుతాయని కూడా చెప్తున్నారు. లాకర్ విషయంలో నామినేషన్ సీరియల్ వారీగా అమలవుతుంది. అంటే మొదటి నామినీని లేకపోతే తర్వాతి నామినీకి ఆ హక్కు బదిలీ అవుతుందన్నమాట. అదే ఖాతాల విషయంలో అయితే ప్రతి నామినీకి ఎంత శాతం ఆస్తి దక్కాలో ఖాతాదారుడు ముందే నిర్ణయించవచ్చని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అదే సమయంలో State Bank of India credit card వాడే వారికి నవంబర్ ఒకటి నుంచి కొన్ని కొత్త ఛార్జీలు అయితే వర్తించనున్నాయి. ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఫీజు చెల్లింపులు, అలాగే వాలెట్ లోడింగ్ విషయంలో ఈ మార్పులు అమల్లోకి వచ్చాయి. ఎడ్యుకేషన్ ఫీజులు కట్టడానికి క్రెడ్, సిఆర్ఈడి అలాగే చెక్ వంటి థర్డ్ పార్టీ యాప్లను వాడితే ఇకపై బిల్లు మొత్తంలో ఒక్క శాతం అదనపు ఛార్జ్ పడుతుందని కూడా చెప్తూ ఉన్నారు. అయితే విద్యా సంస్థల అధికారిక వెబ్సైట్ల ద్వారా లేదా పిఓఎస్ మిషన్ల ద్వారా చెల్లింపు చేస్తే ఈ ఛార్జ్ పడదని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే క్రెడిట్ కార్డ్ ఏదైతే మనం వాడతామో ఆ క్రెడిట్ కార్డ్ ద్వారా ఏదైనా మొబైల్ వ్యాలెట్లో ఒక వెయ్యి రూపాయల కంటే ఎక్కువ మొత్తాన్ని లోడ్ చేస్తే ఆ ట్రాన్సాక్షన్ పైన ఒక్క శాతం ఫీజు వసూలు చేస్తారు. అన్సెక్యూర్డ్ కార్డులకు ఏకంగా మూడు పాయింట్ ఏడు ఐదు శాతం ఛార్జీలు ఉంటాయని కూడా ఎస్బీఐ చెప్తూ ఉంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పెన్షన్ పొందుతున్న ఉద్యోగులు తాము జీవించి ఉన్నట్లు ధృవీకరిస్తూ లైఫ్ సర్టిఫికేట్ను తప్పనిసరిగా సమర్పించాలి. ఈ ప్రక్రియ కోసం నవంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు గడువు ఉంటుంది. ఎనభై ఏళ్లు దాటిన పెన్షనర్ల కోసం ఈ ప్రక్రియ ఇప్పటికే అక్టోబర్ ఒకటి నుంచే మొదలైంది. ప్రతి ఏటా ఈ ధృవీకరణ పత్రాన్ని సమర్పించడం తప్పనిసరి అని కూడా చెప్తూ ఉన్నారు. లేదంటే పెన్షన్ ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది ఇక్కడ. ప్రతి నెల మాదిరిగానే నవంబర్ ఒకటిన ఎల్పీజీ, సిఎన్జీ, పిఎన్జీ ధరల్లో కూడా మార్పులు వచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరల హెచ్చుతగ్గులకు అనుగుణంగా చమురు కంపెనీలు ఈ ధరలను సవరిస్తాయి. గృహ వినియోగ సిలిండర్ ధరల్లో కొద్ది నెలలుగా మార్పు లేనప్పటికీ వాణిజ్య సిలిండర్ ధరలో మార్పులు ఉండొచ్చని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఆధార్ కార్డు అప్డేట్ ప్రక్రియ ఇకపై మరింత సులభతరం కానుంది. ఇక్కడ ఇదైతే కొద్దిగా ఆ ఊరటనిచ్చే అంశంగా కూడా మనం చెప్పుకోవచ్చు. Unique Identification Authority of India ఒక కొత్త వ్యవస్థనైతే తీసుకొచ్చింది. దీని ప్రకారం వినియోగదారులు పేరు, అడ్రస్, పుట్టిన తేదీ వంటి సమాచారాన్ని ముందుగా ఆన్లైన్లో మార్చేసుకోవచ్చట. ఆ తర్వాత ఆధార్ కేంద్రానికి వెళ్ళి బయోమెట్రిక్ లేదా ఐరిస్ స్కాన్ పూర్తి చేస్తే సరిపోతుందట. డాక్యుమెంట్లను అప్లోడ్ చేయడంలో ఉన్న ఇబ్బందులు ఈ విధానంలో ఇప్పుడు అస్సలు ఉండవని కూడా చెప్తూ ఉన్నారు. చివరగా మనం చూస్తే Securities and Exchange Board of India SEBI mutual funds లో ఇన్సైడర్ ట్రేడింగ్ ను అరికట్టేందుకు కొత్త నిబంధన అయితే తీసుకొచ్చింది. ఏఎంసీకి చెందిన అధికారులు లేదా వారి కుటుంబ సభ్యులు ఎవరైనా పదిహేను లక్షల కంటే ఎక్కువ లావాదేవీలు చేస్తే కనుక ఆ వివరాలను కంపెనీ కంప్లైంట్స్ ఆఫీసర్కు తప్పనిసరిగా నివేదించాలట. మొత్తం మీద నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి రాబోతున్న ఈ మార్పులు సామాన్యుడి ఆర్థిక జీవితంలో ముఖ్య పాత్ర పోషించనున్నాయి. ముఖ్యంగా బ్యాంకింగ్ రూల్స్ మారటం కుటుంబాలకు ఉపశమనం కలిగించే అంశమైతే, క్రెడిట్ కార్డ్ ఛార్జీలు పెరగడం మాత్రం వినియోగదారులపై భారం మోపనుందని చెప్పుకోవచ్చు.